Andhra Pradesh C M Jaganmohan Reddy గారి చెల్లెళ్ళు ys sharmila ఈరోజు అన్న ఇంటికి, తాడేపల్లికి, ముఖ్యమంత్రి గారి ఇంటికి ఈరోజు చెల్లెలు షర్మిల గారు అయితే తన కుమారుడు అలాగే కాబోయే కోడలను వెంటబెట్టుకొని అయితే వెళ్ళడం జరిగింది. వివాహంకు రమ్మని ఆహ్వానించేందుకే ys sharmila తన అన్న వదిన దగ్గరకు వెళ్ళినట్టుగా కూడా సమాచారం అందుతుంది. అలాగే తల్లి వైఎస్ విజయమ్మ కూడా ఈ భేటీలో ఉన్నట్టుగా తెలుస్తుంది. గడిచిన మూడు సంవత్సరాలుగా ys sharmila అన్నకు చాలా దూరంగా ఉన్నారు. కనీసం ఫోన్ కాల్ కూడా చేసుకోలేనంత దూరంగా వాళ్ళు చాలా ఆగ్రహంగా, అంటే రాజ రాజకీయంగా ఇద్దరి దారులు వేరని క్లియర్గా మనకైతే ప్రకటన ద్వారా తెలిపారు. ఇక తెలంగాణ వేదికగా Ysrcp పార్టీని స్థాపించిన షర్మిల గారు కాంగ్రెస్లో విలీనం చేస్తుండడం తాజాగా మనకు అందుతున్న సమాచారం ప్రకారం. ఇక కాంగ్రెస్ వైపుకు ఎందుకు వెళ్తున్నారు, అసలు కాంగ్రెస్కు పంపిస్తుందే జగన, ఇలా అనేక రకమైన క్వశ్చన్ మార్క్స్ ఇప్పటికీ కొనసాగుతున్నాయి. అవి ఇప్పటిలో బయటపడే అంశాలైతే ఇవి కావు. కానీ ఇది కుటుంబ రాజకీయం కాదు, ఇది కేవలం కుటుంబ భేటీ అనేది అయితే మనకు తెలుస్తుంది. మరి కుటుంబ భేటీలో రాజకీయ అంశాలు ఖచ్చితంగా వాళ్ళిద్దరూ చర్చించుకుంటారు, కానీ అవి బయటకు వస్తాయా రాదా అన్నది మాత్రం తెలియదు. హండ్రెడ్కు హండ్రెడ్ పర్సెంట్ అయితే బయటకైతే రావు. కీలక సంభాషణ జగన్ తన చెల్లి వైఎస్ షర్మిలకు చెప్పే గొప్ప అవకాశం ఇది. ఎందుకంటే వేరే ఇతర సమయంలో మళ్ళీ షర్మిలతో జగన్ కూర్చోవడం అంటూ జరగదు రాబోయే రోజుల్లో. ఎందుకంటే పార్టీలు వేరు, యుద్ధం వేరే లెవెల్లో ఉంటుంది. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వేదికగా కాంగ్రెస్ షర్మిలను రంగంలోకి దింపుతుందా? ఇంకా క్లియర్ కట్గా మనకు అప్డేట్ అయితే రాలేదు. దిం దింపుతారు, షర్మిలకు ఏపీ పగ్గాలు ఇస్తారు, ఇలాంటివి అయితే మనం జస్ట్ ఊహాగానాలు ఇవన్నీ కూడా. ఇక జగన్కు వ్యతిరేకంగా వెళ్తే జరిగే నష్టం గురించి షర్మిలకు తెలియంది కాదు. ఇక్కడ జగన్కు కీలక అవకాశం అయితే ఈ పెళ్లి ఆహ్వాన పత్రికా వేదికనే. ఇక్కడే జగన్ ఏదైనా చెప్పదలుచుకుంటే చెప్పడం జరుగుతుంది తన చెల్లి వైఎస్ షర్మిలకు. ఎందుకంటే రాజకీయంగా చాలా జాగ్రత్తగా మాట్లాడమని, మీడియా ముందు అస్సలు నోరు జారకుండా జాగ్రత్తగా వ్యవహరిస్తే అందరికీ బాగుంటుందని. ఎందుకంటే నువ్వు ఒక మాట నన్నన్నా, నేను ఒక మాట నిన్నన్నా, అల్టిమేట్గా పోయేది వైఎస్ కుటుంబ పరువు అన్నది ఎప్పటికీ గుర్తుపెట్టుకోవాల్సిన అంశం. ఎందుకంటే ఇక్కడ వైఎస్ ఫ్యామిలీ అనేది ఒక బ్రాండ్. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఒక గొప్ప అవకాశాన్ని ఇద్దరి కుమార్తెకు కుమారుడికి ఇచ్చి వెళ్ళాడు. తాను వెనక్కి తిరిగి చూసుకుంటే వేల కోట్లు లక్షల కోట్లు ఆస్తి ఉండొచ్చేమో, కానీ దానికన్నా అతిపెద్ద విలువైన పదం ఒక రాజ కోట్లాది మంది ప్రజల్ని ఇచ్చి వెళ్ళారు. ఇటు రెండు తెలుగు రాష్ట్రాల్లో నలుమూలల తెలుగు రాష్ట్రాలు గుర్తింపు తగ్గ స్థాయి అవకాశం ఇవ్వడమే కాదు, దాన్ని యూజ్ చేసుకొని జీవితాన్ని గొప్పగా పది మందికి ఉపయోగపడేలా తీర్చిదిద్దుకునే అవకాశాన్ని వాళ్ళ చేతిలో పెట్టి వెళ్ళారు. దాన్ని ఎంత గొప్పగా ఎంత సద్వినియోగంగా వాళ్ళు వాడుకుంటారనే దానిపైనే చాలా ఆధారపడి ఉంది. తాజాగా ముఖ్యమంత్రి జగన్ సీఎం హోదాలో ఉన్నారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి. ఇప్పుడు అన్నకే రివర్స్గా చెల్లి వస్తే చాలా బ్యాడ్ ఇమేజ్ ప్రొజెక్ట్ అవ్వడమే కాకుండా వైఎస్ పేరు దిగజారుతుంది, తద్వారా వేరే ఇతరులకు మనమే అవకాశం ఇచ్చినట్టు కూడా అవుతుందని కూడా బహుశా ఈ భేటీలో వీళ్ళు చర్చించే అవకాశం ఉంది. ఏదేమైనా జగన్ అయితే ఖచ్చితంగా అల్లుడు రాజారెడ్డి వివాహానికి వెళ్తారు. మరి ఇప్పటికైతే ఫొటోస్ ఇంకా ఇంకా బయటకేం రాలేదు, కానీ ఖచ్చితంగా వాళ్ళ బ్లెస్ చేస్తున్న ఫొటోస్ కానీ జగన్ పక్కన తన అల్లుడు రాజారెడ్డి, అలాగే కోడలు కాబోయే కోడలు ప్రియా అట్లూరి వీళ్ళందరితో కూడా ఫొటోస్ దిగి ఆ ఫొటోస్ అయితే బయటకైతే విడుదలైతే చేస్తారు మీడియాకు. ఏదేమైనప్పటికీ కూడా తాజాగా ys sharmila జగన్ ఇంటికి వెళ్ళడం ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో మీడియాతో పాటు అటు అంతా కోట్లాది మంది ప్రజానీకం కూడా ఈ విజువల్స్కి, ఈ ఫొటోస్కు కూడా చాలా ఆసక్తిగా ఎదురు చూస్తున్నట్టుగా అయితే కనబడుతుంది. ఈ వీడియోని లైక్ కొట్టి షేర్ చేయండి.